అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ అంగం మీద పుళ్ళు అంటే జెంట్స్లో పురుషాంగం మీద పుండ్లు రావడం, లేదంటే లేడీస్లో యోని మీద కూడా పుళ్ళు వస్తూ ఉంటాయి. అసలు ఇవి ఎందుకు వస్తాయి, వాటిని వదిలించుకోవాలంటే మనం ఏం చేయాలి, ఇది దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఇవి రావడానికి బేసిక్ రీజన్ వచ్చి ఎస్టీడీ అంటారు, సెక్సువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్. అంటే ఒకరి నుంచి ఒకరికి సంక్రమించేటువంటివి. ఇది మేజర్ పార్ట్. కేవలం అదొకటే కాదు, కొంతమందిలో లోకల్ ఇన్ఫెక్షన్ కావడం, ఉండేటువంటి ఆ ఫంగల్ ఇన్ఫెక్షన్ కానీ లేకపోతే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కానీ ఇటువంటి కావడం, అలాగే పరిశుభ్రత ఫాలో కాకపోవడం. ఇంకొంతమంది సింపుల్గా చెప్పాలంటే నీళ్లు సరిగ్గా తాగకపోవడం. నీళ్లు సరిగ్గా తాగకపోతే ఏమవుతుందంటే బాడీ డీహైడ్రేట్ అవుతుంది. డీహైడ్రేట్ అయ్యి అక్కడ ఉండేటువంటి స్కిన్ పగులుతుంది. స్కిన్ పగిలి అది పుండు లెక్క మారుతుంది, ఇన్ఫెక్షన్ కావడం. కారణం ఏదైనా కావచ్చు, మొత్తానికి పుండు పడుతుంది. అక్కడ పుండు పడితే అది మారడం చాలా కష్టం. ఎందుకంటే ఎంత కింద మనకు యానస్ ఉంటుంది, యానస్ దగ్గర నుంచి బ్యాక్టీరియాలు అవి వస్తూ ఉంటాయి. మనం క్లోజ్డ్ పార్ట్ అది యూజువల్గా, అందువల్ల గాలి సరిగ్గా ఆడదు. అందుకని ఇన్ఫెక్షన్ చాలా ఫాస్ట్గా అవుతుంది, మనం ఏమీ చేయలేం. అందుకని ఈ ప్రాబ్లం నుంచి బయటపడడానికి ఏం చేస్తాం, మందులు వాడుతూ ఉంటాం, రకరకాల మందులు వాడతాం, యాంటీబయాటిక్స్ వాడటము, ప్లస్ అలాగే స్టెరాయిడ్ క్రీమ్స్ వాడటము చేస్తూ ఉంటాం. దీంతో ఉన్న ప్రాబ్లం ఏంటంటే వాడినప్పుడు తగ్గుతుంది, మళ్ళీ మానేయగానే మళ్ళీ పెరుగుతుంది, మళ్ళీ నార్మల్ వచ్చేస్తూ ఉంటుంది. దాని రకరకాల స్కాన్లు ఇంకా అది అది జరుగుతుంటుంది, దాన్ని వదిలేసేయండి. దీన్ని తగ్గించుకోవాలంటే ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని మనకు పరిశుభ్రత అనేది ఫస్ట్ ఉండాలి. ముందుగా మనం చెప్పుకున్నట్టు నీళ్ళు అనేటివి ప్రాపర్గా తాగాలి. Sufficient water, every one hour one glass water తాగాలి. బార్లీ నీళ్లు తాగుతూ ఉండాలి. ఎంత ఎక్కువ నీళ్లు తాగితే మీకు అంత త్వరగా ఆ ప్రాబ్లమ్స్, అంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ ఉంటే ఈ పుళ్ళు పడంగానే ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది బాగా ఎక్కువ. అందుకని యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ రాకుండా చూసుకోవాలి. అందుకని నీళ్లు బాగా తాగుతూ ఉంటే బెటర్ రిజల్ట్స్ మీకు ఉంటాయి. ఇంకా ఒక్క భాగస్వామితోనే మీరు శృంగార క్రియ జరపాలి. రకరకాల భాగస్వాములతో ఉంటే ఇది స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది.
మెడిసిన్స్ వాడకుండా ఎలా తగ్గించుకోవాలి అంటే మన మెడికల్ షాప్కి వెళ్ళిపోతాం. అదేనండి, మన వంటింట్లో మనకు లేనిది ఏముంది చెప్పండి అక్కడ. దాంట్లో మీకు కావాల్సింది ఏంటంటే కరక్కాయ. కరక్కాయ పిందెలు అంటారు, అంటే చిన్న కరక్కాయలు. కరక్కాయలు కొంచెం పచ్చివి దొరుకుతాయండి. ఇవి కొంచెం సంపాదించండి, కొంచెం తిరగాలి దీన్ని, లేదంటే ఎండిపోయిన కరక్కాయలు అయితే అక్కడేం దొరుకుతాయి. వాటిలో సాధ్యమైనంత వరకు చిన్న సైజ్ తీసుకోండి, పెద్దవి కాదు, చిన్నగా ఉన్నవి కావాలి. ఆ కరక్కాయ పిందెలు, దాంతోపాటు నల్ల జీలకర్ర. ఈ నల్ల జీలకర్ర అని చెప్పి దొరుకుతుంది కదా, కలోంజీ అని కూడా అంటుంటారు దాన్ని. ఈ నల్ల జీలకర్ర, కరక్కాయ పిందెలు రెండు ఉన్నాయంటే మీకు కావాల్సిన మెడిసిన్ మీరే తయారు చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. దీన్ని మీరు చేయాల్సింది ఏంటంటే రెండింటిని ఈక్వల్గా తీసుకోండి. ఈక్వల్గా తీసుకొని దాన్ని కొంచెం నీళ్లు నీళ్లు కలిపి దాన్ని పేస్ట్ లెక్క చేసుకోండి. ఫ్రెష్గా దొరికేటువంటి కరక్కాయలు అయితే నీళ్లు పోయాల్సిన పని లేదు, అదే సరిపోద్ది, అదే పేస్ట్ చేస్తుంది. సరే, లేవు కూడా మనకు దొరకదు, అందరికి అవైలబుల్ ఉండదు కాబట్టి ఎండు తెచ్చుకుంటే దాన్ని నీళ్లతో కలిపి పేస్ట్ లాగా చేసి ఆ పేస్ట్ని ఎక్కడైతే మీకు పుండు ఉందో ఆ పుండు మీద అప్లై చేయాలి. పుండు మీద అప్లై చేసి దాన్ని క్లోజ్ చేయాలి కంపల్సరీ. దాని మీద ఒక కాటన్ దూది లాంటిది పెట్టేసి, పురుషులకైతే ఈజీ, అంగానికి చుట్టేసేయచ్చు ప్లాస్టర్ లాంటిది. లేడీస్ కావాలంటే కాటన్ పెట్టుకోవచ్చు ఈజీగా. దాన్ని కవర్ చేసి, లేదా డైపర్ వాడండి అని చెప్తాను మేము. ఇటువంటిది వేసుకోగలిగితే జెంట్స్ అయితే గోచి కట్టుకోవచ్చు. ఇటువంటిది చేస్తే మీకున్నటువంటి ఈ పుళ్ళు మానిపోతాయి, ఈజీగా మానిపోతాయి, చాలా ఫాస్ట్గా మానిపోతాయి. దీంతో పాటు మీరు చేయాల్సింది కోల్డ్ హిప్ బాత్ అంటాం, తొట్టి తొట్టి స్నానం. మన బాసాలు వేసుకునేటప్పుడు తొట్టి గురించి మనం మాట్లాడుకున్నాం. దాంట్లో చన్నీళ్ళు పోసి దాంట్లో కొంచెం ఎప్సమ్ సాల్ట్ వేసి కూర్చొని ఓ బట్ట తీసుకొని పొత్తి కడుపు, థైస్ అది రబ్ చేస్తూ ఉన్నారంటే అక్కడికి బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది, మీకు చాలా ఫాస్ట్గా హీల్ అయిపోతూ ఉంటుంది. దీన్ని ఈ పేస్ట్ని ముందే తయారు చేసి పెట్టుకోగలచ్చు, లేదా ఎప్పటికప్పుడు తయారు చేసుకుంటే ఇంకా మంచిది. కాకపోతే దీన్ని తయారు చేయడానికి నూరడానికి మిక్సీలో మాత్రం వేయొద్దు ఎట్టి పరిస్థితుల్లో, దంచాలి లేకపోతే నూరాలి. అలా చేస్తేనే దాంట్లో పవర్ పోకుండా ఉంటుంది, మీకు రిజల్ట్ కూడా ప్రాపర్గా వస్తుంది. కనీసం ఒకటి నుంచి రెండు మండలాలు అంటాం, మండలం అంటే నలభై ఒక్క రోజులు. సో కనీసం ఎయిటీ డేస్ వాడితే మాడిపోతాయని చెప్తున్నారు. కాబట్టి మిత్రులారా భయపడకుండా దీన్ని వాడండి, మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కళాకృతి సంజీవని ప్రకృతాశ్రమం మీరు కానీ రాగలిగితే మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు. ఇది పూర్తిగా ఉచితం. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.